అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆదివాసీలకు శుభాకాంక్షలు తెలియజేసిన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. తంబళ్లపల్లి మండలం కొట్టాల గ్రామంలో శనివారం తెల్లవారుజామున పిడుగుపడి నలభై రెండు గొర్రెలు మృతి, ఐదు లక్షల నష్టం వాటిల్లినట్లు బాధితులు రమేష్ ఆవేదన. కూటమి ప్రభుత్వం ప్రజల పక్షం, జగన్ పాలనలో రాష్ట్రం ధ్వంసం. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఆర్జే వెంకటేష్ వెల్లడి. ఇక డీటెయిల్స్ చూస్తే, ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆదివాసీ సోదర సోదరీమణులకు ఏపీ సీఎం చంద్రబాబు శుభాకాంక్షలు తెలిపారు. ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా పోస్టు చేశారు. ఏజెన్సీ ప్రాంతాల్లో మైదాన ప్రాంతాలతో సమానంగా అభివృద్ధి చేస్తున్నామన్నారు. ఆదివాసీల జీవితాల్లో వెలుగులు నింపాలన్న లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. రానున్న రోజుల్లో చేపట్టే కార్యక్రమాలపై వారితో చర్చించి నేడు నిర్ణయాలు ప్రకటిస్తామని పేర్కొన్నారు. ఆదివాసీల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందన్నారు. రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ జనాబ్ హాజీ హసాన్ బాషా శనివారం మదనపల్లి నియోజకవర్గానికి వచ్చారు. ఈ సందర్భంగా రాష్ట్ర హజ్ కమిటీ సభ్యులు పఠాన్ ఖాదర్ ఖాన్, జిల్లా తెలుగు యువత ప్రధాన కార్యదర్శి Sheikh Ayub, R T C employees union గౌరవ అధ్యక్షులు ఎన్ నాగుర్వల్లి, అన్నమయ్య జిల్లా తెలుగు యువత ఉపాధ్యక్షులు పఠాన్ మెహబూబ్ ఖాన్, తంబలపల్లి నియోజకవర్గ తెలుగు యువత నాయకులు సయ్యద్ సాబ్, షేక్ హనీఫ్, నారా లోకేష్, యువజన విభాగం నాయకులు సయ్యద్ అఫ్జల్ ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా హజ్ కమిటీ చైర్మన్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ముస్లిం మైనార్టీ సంక్షేమం కోసం అనేక ప్రతిష్టాత్మక పథకాలను అమలు చేస్తుందని తెలిపారు. మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా సహకారం మరవలేనిదని అన్నారు. విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ ద్వారా వెళ్లే హజ్ యాత్రికులకు ప్రభుత్వ మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఒక్కొక్కరికి ఆధ్యాత్మిక సహాయం కింద లక్ష రూపాయల రాయితీ ఇవ్వబడుతుందని, అలాగే అన్ని అవసరమైన సౌకర్యాలు ప్రభుత్వం కల్పిస్తుందని ప్రకటించారు. ముఖ్యమంత్రి ముస్లిం మైనార్టీ అభివృద్ధికి కృషి చేస్తూ వారికి ప్రాధాన్యం ఇస్తున్నారని ఆయన వివరించారు. రాష్ట్రంలోని ముస్లిం మైనార్టీ సోదరులు తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా నిలిచి పార్టీ అభివృద్ధికి మరియు మహిళల సంక్షేమం కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా అన్నమయ్య జిల్లాలోని తంబలపల్లి, మదనపల్లి, పుంగనూరు, పీలేరు, రాయచోటి తదితర నియోజకవర్గాల్లో ముస్లిం మైనార్టీ ప్రముఖులతో ప్రత్యేక సమావేశాలు నిర్వహించి హజ్ యాత్రికులకు ప్రభుత్వం అన్ని విధాల సహకారం అందిస్తుందని భరోసా ఇచ్చారు.
ఈరోజు మన మదనపల్లి పట్టణంలో నేను రాత్రి రావటం జరిగింది. సుడిగాలి పర్యటన నేను చేస్తాం వలన ప్రతి కార్యక్రమంలో ప్రతి ఊర్లో తిరిగి ఈ మక్కాకెళ్ళి యాత్రికుల కోసం నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. మనకు చంద్రబాబు నాయుడు ఉంటేనే మనకు అభివృద్ధి జరిగిద్దని చెప్పి మైనార్టీలకే. కాబట్టి మనకు డెబ్బై రెండు మందికి మనకు లక్ష లక్ష రూపాయల చొప్పున విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ నుంచి వెళ్ళిన వారికి నా చేతుల మీదుగా మరియు మైనార్టీ మినిస్టర్ ఫారూక్ గారి చేతుల మీదుగా మరియు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మేము అందరికీ హాజీలకు ఇవ్వటం జరిగింది. ఈ హాజీలకి ఇవ్వటం వలన వారు ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. మాకు విజయవాడ మేము అప్లికేషన్స్ ఎందుకు రాయలేదని చెప్పేసి చాలామంది హాజీలు మాకు అడుగుతామని చెప్పారు, అడుగుతున్నారు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో మేము ఇచ్చాం కాబట్టి రెండు డెబ్బై రెండు మంది హాజీలకి ఈసారి అయినా కానీ ఈసారి అయినా కానీ మేము విజయవాడ నుంచి వెళ్తామని చెప్పి రెండు వేల ఇరవై ఆరులో మక్కాకి వెళ్తామని చెప్పేసి ఎంబార్కేషన్ పాయింట్ తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నారు ప్రతి వారు కూడా. నేను సుడిగాలి పర్యటన చేస్తా గుంటూరు నుంచి బయలుదేరిన తర్వాత ఒంగోలుకు వచ్చాను. ఒంగోలు నుండి డైరెక్ట్గా నెల్లూరు వెళ్ళాను. నెల్లూరు నుంచి
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ అన్నగారు హాజీ హసన్ బాషా గారు రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా ఈరోజు మదనపల్లికి రావడం జరిగింది. అందులో భాగంగా మదనపల్లి నుంచి వెళ్లే హజ్ యాత్రికుల కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న అనేక కార్యక్రమాలకు హాజీలకు చైతన్యపరిచి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అనేక విధాలుగా రాయితీలను, అదేవిధంగా ప్రభుత్వం తర్వాత అనేక సంక్షేమ పథకాలను కూడా ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క నియోజకవర్గంలో పార్టీలకు అతీతంగా ముస్లిం మైనార్టీ సోదరులందరికీ సమావేశపరిచి చైతన్యపరుస్తున్నారు. ఎందుకంటే ఈ హజ్జుకు వెళ్లే పవిత్ర యాత్రకు గతంలో రాజశేఖర రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి గాని పీరియడ్లో ఏ విధంగా అన్యాక్రాంతం చేశారో అధికారాన్ని అవన్నీ వేరీ చేసుకుని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి వ్యక్తిని హజ్ కమిటీ చైర్మన్గా పెట్టడం జరిగింది. అందులో భాగంగా గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీ లక్ష రూపాయలు అయితే ఏమి, అదేవిధంగా విజయవాడ నుంచి వెళ్లే హజ్ యాత్రికులకు కూడా ఆయన చెప్పిన హామీని నెరవేర్చకపోగా ఆ డబ్బులు కూడా గతంలో డెబ్బై రెండు మందికి అమౌంట్ ఇవ్వకపోగా మొన్న నాలుగు రోజుల ముందే సారు మరియు హజ్ కమిటీ సభ్యులందరూ పోయి.
అస్సలాము అలైకుం. గౌరవనీయులు పెద్దలు హజ్ కమిటీ చైర్మన్ హసన్ బాషా గారు మదనపల్లికి విచ్చేసిన సందర్భంగా మదనపల్లి ముస్లిం మైనార్టీ తరఫున ఆయనకు స్వాగతం తెలు స్వాగతం చెల్లిస్తున్నాము, స్వాగతం పలుకుతున్నాము. ఈ సందర్భంగా ముస్లిం మైనారిటీల అభివృద్ధి కావచ్చు, హజ్ యాత్రకు సంబంధించి హజీలకు కావచ్చు, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు నిబద్ధతతో నిజాయితీతో ప్రతి ఒక్కటి ముస్లిం సంక్షేమం కోసం ఎప్పుడు ఆయన అహర్నిశలు కృషి చేస్తూ అందుబాటులో ఉంటూ చేదోడు వాదోడుగా ముస్లిం అభివృద్ధికి ప్రతి ఒక్కటి హాజీలు అయితేనేమి, మైనారిటీ లోన్స్ అయితేనేమి, మైనారిటీ కార్పొరేషన్ ద్వారా ఇతర అవకాశాలు అయితేనేమి, మైనారిటీలకు సంబంధించిన ఏ ఒక్క విషయంలో కూడా తూచా తప్పకుండా వెనుకాడకుండా ఏదైనా ఒక ఇది నెరవేరుస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా హసన్ బాషా గారికి ప్రత్యేక ధన్యవాదాలు, మదనపల్లికి వచ్చి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసిన అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
కూటమి ప్రభుత్వం ప్రజల పక్షమని, గత వైసీపీ పాలనలో రాష్ట్రం ధ్వంసమైందని తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ అన్నారు. శనివారం మదనపల్లి నియోజకవర్గం నిమ్మనపల్లి మండలంలోని ఎగువ మాచిరెడ్డి గారి పల్లెలో సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి టీడీపీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంపై ప్రతి ఒక్కరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారని, వైసీపీ కార్యకర్తలు సైతం ప్రభుత్వ పథకాలు మాకు అందుతున్నాయని సంతోషం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వంపై కొంతమంది మాత్రమే దుష్ప్రచారం చేస్తున్నారని, ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని ఏదో రకంగా బురద చల్లాలని ప్రయత్నాలు చేస్తున్నారని తెలిపారు. ఆగస్టు పదిహేనవ తేదీ నుండి మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలు కూడా జారీ చేశారని తెలిపారు. రాష్ట్రంలో ప్రయాణికులు ఇబ్బంది పడకుండా ఎంతో సౌకర్యంతో ఏసీ ఎలక్ట్రానిక్ బస్సుల్లో ప్రయాణం చేసేందుకు ఇకపై ఏసీ ఎలక్ట్రానిక్ బస్సులు మాత్రమే కొనుగోలు చేయాలని చంద్రబాబు ఆదేశాలు ఇచ్చారని తెలిపారు. పార్టీలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలను ప్రజలకు అందించేందుకు సిద్ధంగా కూటమి ప్రభుత్వం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ అధ్యక్షులు మల్లికార్జున, శంకర, చెన్నం రాజశేఖర్, వంశీ, గాజుల వెంకటరమణ, రవి, శివకృష్ణ, యువరాజ్ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఉచిత సిలిండర్లు మూడు సంవత్సరానికి మహిళలకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి ఐదు రూపాయలకే పేదలకు భోజనాలు పెట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనారిటీలకి సబ్సిడీ లోన్లను తిరిగి పునరుద్ధరించడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఏవైతే చెప్పామో అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు చేస్తున్నాం. ఆగస్టు పదహైదో తారీఖు నుండి మహిళలందరికీ ఉచితంగా బస్సు ప్రయాణం కూడా చేసే కార్యక్రమం చేస్తున్నాం. మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఆగస్టు పదహైదు నుండి జరుగుతుంది. మొన్ననే రైతు మనకు తల్లికి అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులందరికీ కూడా ఏడు వేల రూపాయలు వేయడం జరిగింది అకౌంట్లలో. ఏదైనా సాంకేతిక కారణాలతో ఇద్దరికో ముగ్గురు రాకపోతే వాటిని కూడా సెటరైట్ చేస్తాం. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ఎవరికైనా రాకపోతే ఆ కారణాలు తెలుసుకుని తిరిగి వాళ్ళకు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. కాబట్టి బాధ్యతతో ఈ కూటమి ప్రభుత్వం ఏవైతే చెప్తామో ఖచ్చితంగా అవన్నీ అమలు చేస్తాం. చెప్పేవే కాకుండా చెప్పనివి కూడా చేస్తాం. అదేవిధంగా నాయి బ్రాహ్మణులకు ఎవరైతే సెల్యూన్లు పెట్టుకున్నారో వాళ్ళందరికీ రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాం. నిన్ననే చూసాం, జాతీయ చేనేత కార్మిక దినోత్సవం సందర్భంగా చేనేత కార్మికులకి మరమగ్గాలకి రెండు వందల యూనిట్లు, పవర్ లూమ్కు ఐదు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్.
నేడు రక్షాబంధన్ సందర్భంగా మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా నియోజకవర్గ అక్క చెల్లెలకు రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనలో రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉన్నారని, సకాలంలో వర్షాలు కురిసి రైతులు మంచి పంటలు పండించి ఆనందంగా ఉండాలని, అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఏడు వేల రూపాయల ఆర్థిక సాయం అందించాలని, మహిళల కోసం ఆగస్టు పదిహేను నుండి ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నారని, దీపం పథకం ద్వారా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నారని, బిడ్డల చదువు కోసం తల్లికి వందనం పథకం ద్వారా ఇంట్లో చదువుకునే బిడ్డలు అందరికీ పదమూడు వేల రూపాయల చొప్పున అందిస్తూ మహిళా అక్క చెల్లెలు ఆనందంగా ఉండాలని మహిళల కోసం ఎన్నో పథకాలు తీసుకువచ్చి మున్ముందు కూడా తెలుగుదేశం పార్టీ మహిళల కోసం పనిచేస్తుందని మదనపల్లి నియోజకవర్గం మహిళలకు మరొకసారి రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్లు ప్రకటించారు.
అన్నయ్య అన్నావంటే ఎదురవన, అలుపై ఉన్నావంటే నిదరవన.
అన్నమయ్య జిల్లా తంబలపల్లె మండలం కొటాల గ్రామం బోనసువారిపల్లికి చెందిన రమేష్ ఇంటి ఆవరణంలో గొర్రెలను మంద తొలి రాత్రి నిద్రించారు. అయితే శనివారం తెల్లవారుజామున అనుకోకుండా గాలి వానతో పాటు పిడుగు పడడంతో అక్కడికక్కడే నలభై రెండు గొర్రెలు మృతి చెందాయి. దీంతో సుమారు ఐదు లక్షల రూపాయల నష్టం వాటిల్లినట్లు బాధితుడు రమేష్ వాపోయారు. అనుక్షణం ప్రజల పక్షం N nine five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.